ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూన్ 6వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు ఈ యొక్క Simha rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఇద్దరు వ్యక్తులు మిమ్మల్ని చేతులు జోడించి క్షమాపణ అడుగుతారు. ఏ ఇద్దరు వ్యక్తులు మీ దగ్గరికి వచ్చి చేతులు జోడించి క్షమాపణ అడుగుతారు? ఎందుకు వారు మిమ్మల్ని క్షమాపణ అడుగుతారు? అలాగే మిగిలిన అంశాలు శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. Simha rasi వ్యక్తులకి ఏ విధంగా కనిపిస్తున్నాయి? ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి Simha rasi వ్యక్తులు ఏం చేయాలి? ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది? ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ వదిలిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్యసాధన కూడా వీరు చేస్తారు. అతీంద్రియ విద్యపై కూడా Simha rasi వ్యక్తులకి ఆసక్తి అధికంగా ఉంటుంది. రాజకీయ రంగంలో రాణించాలనే తపన కూడా Simha rasi వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక 2025వ సంవత్సరం జూన్ 6వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు Simha rasi వ్యక్తులకి చూస్తే కనుక చాలా కాలం క్రితం మీరు పనిచేసే చోట కానీ, మీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులు కానీ, లేదా మీ యొక్క బంధువుల్లో కానీ ఎవరైనా వ్యక్తులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఉంటే కనుక మీ యొక్క బాధకు కారణమై ఉంటే కనుక అటువంటి వ్యక్తులు మీ దగ్గరికి వచ్చి ఈరోజు క్షమాపణలు అడిగే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అది సన్నిహితుల్లో ఉండొచ్చు, బంధువుల్లో ఉండొచ్చు, ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో ఉండొచ్చు, పనిచేసే చోట ఉండొచ్చు. వారి మూలంగా ఒకప్పుడు మీరు చాలా బాధపడ్డారు, మీ బాధకు వారు కారణమయ్యారు. దీని కారణంగా మానసికంగా కృంగిపోయిన సందర్భాలు కూడా మీ యొక్క జీవితంలో ఉన్నాయి. అటువంటి వ్యక్తులు మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని క్షమాపణలు అడగటం మీకు ఆశ్చర్యంతో పాటు ఆనందాన్ని కలిగించేటటువంటి అంశమనే చెప్పుకోవాలి. అలాగే సింహరాశి వ్యక్తులకి మిగిలిన అంశాలు చూస్తే ఈ రోజు దినఫలాల ప్రకారం మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం నూతన వ్యక్తులతో పరిచయాన్ని అయితే మీరు పెంచుకోబోతున్నారు. చాలా కాలం నుండి ఏదైనా ఉద్యోగ అవకాశం కోసం మీరు ఎదురు చూస్తున్నట్లయితే అటువంటి ఉద్యోగ అవకాశం మీ ముందుకు వచ్చే సూచన కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తుంది. అలాగే సింహరాశికి చెందినటువంటి వ్యాపారవేత్తలకి సానుకూలమైనటువంటి ఫలితాలైతే ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి. వ్యాపార భాగస్వాములతో ఇదివరకేవైనా విభేదాలు ఉంటే వాటిని పరిష్కరించుకోగలుగుతారు. నూతన వ్యాపార పెట్టుబడుల గురించి ఒక ముఖ్యమైన నిర్ణయం అయితే తీసుకుంటారు. కుటుంబ సభ్యుల నుండి మంచి మద్దతు లభిస్తుంది. ఉద్యోగస్తులకి మిశ్రమమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. తోటి ఉద్యోగస్తుల్లో ఒకరు పని విషయంలో మీకు చాలా సహాయకరంగా నిలుస్తారు. మీరు చేసే ప్రతి పని మీ యొక్క పై అధికారుల నుండి ప్రశంసలను మీకు తెచ్చిపెడుతుందనే చెప్పుకోవాలి. అలాగే ఆర్థికపరమైన అంశాల్లో అనవసరమైన ఖర్చులు కనిపిస్తున్నాయి. ఆర్థిక క్రమశిక్షణ అనేది చాలా అవసరం. అలాగే విదేశాల్లో ఉంటున్న వారు స్వదేశంలో ఉన్నటువంటి తమ సొంత వ్యక్తుల నుండి ఒక గుడ్ న్యూస్ ని రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. విద్యార్థిని విద్యార్థులకి మిశ్రమమైన ఫలితాలు ఉన్నాయి. వ్యవసాయ రంగంలో, రాజకీయ రంగంలో ఉన్నవారు కొంత ప్రతికూలతలు, కొంత అనుకూలతలైతే ఈరోజు పొందుకోబోతున్నారు. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా 2025వ సంవత్సరం జూన్ 6వ తేదీ శుక్రవారం అనేది ఈ యొక్క సింహరాశి వ్యక్తులకి ఉండబోతుంది. మరిన్ని శుభ ఫలితాల కోసం ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గా చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. శివారాధనతో పాటు విష్ణు ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. నిత్యం సూర్య భగవానుణ్ణి ఆరాధించండి. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ కూడా శుభకరమైన ఫలితాలను అందజేస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.